జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనందరం చూస్తున్నాం, ఏప్రిల్ 11వ తారీఖు నుండి మనకి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు ఎవరిని చూస్తున్నామంటే, ఎవరికైతే హిందూ ధర్మం మీద అనురక్తి ఉందో, భక్తి ఉందో వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. మన దగ్గర అనేక రకాలైన ఛానల్స్ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి మీడియా ఉంది, కానీ ఏ మీడియాలో కూడా ఆ హిందువుల పైన జరుగుతున్నటువంటి ఊచకోత ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఈ కారణం ఏంటో అర్థం కావట్లేదు. పనికిరాని వ్యర్థమైనటువంటి ఒక ఆడమ్మ కానీ వాడు ఎవడైనా కనపడితే దాని మీద అనేకమైన చర్చలు చేస్తున్నటువంటి మీడియా ఈ రోజు హిందువులను ఊచకోత కోస్తూ ఆడబిడ్డల్ని వాళ్ళని అనేక రకాలుగా హింసకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో దిక్కుతోచకుండా అలకా నదిలో ప్రయాణం చేస్తూ పక్కకి దారికి వెళుతున్నటువంటి హిందువుల గురించి ఎవరికీ లేదు. కారణం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎంతసేపు ఓట్ల కోసం ఏమైనా చేయొచ్చని ఆ ఓట్ల మ్యాజిక్ లో ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వచ్చే ముందు ఏది జరిగినా, అసలు మామూలుగా మన దేశంలో ఎక్కడైనా కొద్దిగా హిందువులకి అనుకూలంగా అనిపించే ఏది జరిగినా ముందుగా పశ్చిమ బెంగాల్లో అగ్ని చెలరేగుతుంది. ఆ మంటలన్నీ కూడా హిందువుల ఇళ్ల మీదే ఉంటాయి. హిందువులను నాశనం చేయాలని, హిందువులను చంపాలని, హిందువుల మీద అనేక రకాలైనటువంటి దురాక్రమణలు. మరి ఏం చేస్తారు? ఇక్కడ నుండి మమ్మల్ని అక్కడ నుండి పంపించేస్తారు, మీరు మాత్రమే ఏలుతారా? అసలు నిన్న మొన్న ముస్లిమాబాద్ లో జరిగినటువంటి ఆ సంఘటన మీద ఎంతమందికి తెలుసు? అసలు ఎంతమందికి ఉన్నారు? ఇంతేకాదు, ఆలోచిస్తే గత 2 సంవత్సరాలుగా చూస్తే అనేక రకాలైన ఊచకోతలు. మొన్న జరిగినటువంటి జల్పాయిలో జరిగినటువంటి ఆ అఘోరం ఎవరికి తెలుసు? అసలు మనకి ఎంతవరకు మన గురించి మనకు తెలుస్తుంది? ఇది మన దేశమేనా పక్క దేశమా అనే విధంగా ఉంది. ఏమి అంటే ఆ అమ్మకంటే ఏమీ తెలియదంట. మరి ఆమె మతం మార్చుకొని అందులో ఉందా, పేరు పెట్టుకొని మతం Mamatha benargy అని అందరికీ సమతలు పంచుతున్నా అని చెప్పేటువంటి ఆమెకేం తెలియదంట. ఆమెకేం తెలియకుండా ఎక్కడి నుండి జరిగింది ఈ అరాచకం, ఎక్కడి నుండి వచ్చి ఈ దాడులు జరుగుతున్నాయంటే ఆ తల్లి చెప్పినటువంటి మాట ఏంటంటే అక్కడ నుండి బార్డర్ లో నుండి వచ్చారంట. పక్క నుండి ఎట్లా వస్తారు? ఇది మా బాధ్యత కాదు, బార్డర్ లో ఉండే ఫోర్స్ చూసుకోవాలి, ఇది సెంట్రల్ వాళ్ళ బాధ్యత అని చెప్తుంది. బుద్ధి సిగ్గు జ్ఞానం ఏమీ లేకుండా ఒక చీఫ్ మినిస్టర్ గా ఉన్నటువంటిది కేవలం ఓట్ల కోసం జరగబోయేటువంటి కాలంలో వచ్చే ఎలక్షన్ల కోసం ఈ హిందువుల మీద, అంటే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఉన్న అందరి ప్రజలకు ఆమె దిక్కు కాదా? అందరి ప్రజల్ని కాపాడేటువంటి స్థితి కాదా? ఆ దేశంలో ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ పక్కకు పంపించేస్తుందా? ఇల్లు అమ్ముకోవాలంట, ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంట, పారిపోవాలంట, లేకపోతే ప్రాణాలు తీస్తారంట. దానికి ఏమీ తెలియకుండా మద్దతుగా ఉంటుందంట. నేను ఎక్కడ మద్దతుగా ఉన్నాను, ఇదంతా పక్క దేశంలో నుండి వచ్చి జరుగుతుంది అంటే మొన్ననే కదా సిగ్గు శరం లేకుండా కలకత్తాలో జరిగినటువంటి ఆ ఉద్యమానికి ఎట్లా వెళ్ళావు, అక్కడ ఉన్నటువంటి కాన్ఫరెన్స్కి ఎట్లా వెళ్ళావు, వ్యతిరేకత ఎట్లా మాట్లాడావు? అక్కడే జరుగుతున్నటువంటి సెంట్రల్ మినిస్టర్ తో సహా, అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్న సెంట్రల్ మినిస్టర్ తో సహా బాజాప్తాగా అనౌన్స్ చేస్తున్నాడు. ఈ కలకత్తాను మూసేస్తానంటున్నాడు, అక్కడే వ్యాపారం చేస్తానంటున్నాడు, ఇది మా రాష్ట్రంగా ఉండాలి అంటున్నాడు. ఎవడు చెప్పినటువంటిది? అంటే ఈ దేశం భారతదేశం కాదా? ఇది హిందూ దేశం అని ఆ రోజు మనం చేసుకోకపోవడం వల్ల వచ్చిన నష్టమా, లేకపోతే ఇప్పటికి కూడా హిందువులుగా నిద్రపోతున్నందుకు వస్తున్నటువంటి దరిద్రమా? ఎంతసేపు మన నిద్రలో మనం ఉండి చిన్న శ్రీరామ రక్ష అని ఎవడింట్లో వాడు పడుకుంటే పక్కన జరుగుతున్నటువంటి మొన్నటికి మొన్న కదా మనకి అక్కడ జరిగినటువంటి బంగ్లాదేశ్ లో హిందువుల మీద ఊచకోత ఎంతమందికి ప్రయాణించింది, ఎంతమంది మనం లేవాలి, నిద్ర లేవాలి అని అనిపించింది. మరి ఈ రోజు మన దేశంలోనే జరుగుతుంది, ఇంకా రేపు మన ఇంట్లోనే జరగచ్చేమో. మన దేశంలో జరుగుతున్నా కూడా మనం నిద్రపోకుండా ఉంటున్నామంటే సంగతి ఏంటి? ఇది గ్రహించినటువంటి వాళ్ళు ఈ రోజు దేశమంతటా కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున దేశమంతటా కూడా 19వ తారీఖు మనం శాంతియుతంగానే అందరికీ నిరసన తెలియజేస్తున్నాం. దీంతోనే కాదు, ఈ నిరసన తర్వాత తప్పనిసరిగా అక్కడ రాష్ట్రపతి పాలన రావాలి. చేతగాని తనంతో ప్రభుత్వాన్ని ఏలుతాను కూర్చోవడం కాదు, నీకు చేతకాదు కాబట్టి పక్కకు తప్పుకో. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర అక్కడ మనకి సెంట్రల్ రాష్ట్రపతి పరిపాలన పెడుతుంది. దానికోసమనే ఈ రోజు మనం ఈ జిల్లా నుండి కూడా మధ్యాహ్నం 2 గంటలకి కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టరేట్ దగ్గర అలాగే గవర్నర్ కూడా ఈ రోజు మనం మన యొక్క ప్రతిపాదనని గవర్నర్ గారికి అందజేసేటువంటి ప్రణాళిక కూడా ఉంది విశ్వ హిందూ పరిషత్ తరఫున. దాదాపు ఇదే సమయంలో 9 గంటల నుండి 11 గంటల వరకు దేశమంతటా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇంకా ఇందులో పాల్గొన్నటువంటి హిందువులందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీకు చాలా శక్తి, నేను హిందువునే, పుట్టెందుకన్నతో పుట్టాను, నా దేశం రేపటికి నా దేశంగా ఉండాలి అనేటువంటి కొద్దిగైన చీము నెత్తురు ఉన్నవాళ్ళు ఒక్కసారి ఆ నేషనల్ న్యూస్ లాంటివి చూడండి, ఏం జరుగుతుందో చూడండి, మన హిందువుల పరిస్థితి ఏంటో చూడండి. రేపటికి మనం హిందువులుగా ఉండగలుగుతామా లేదా ఆలోచించండి. రేపటికి కూడా మనం భవిష్యత్తులో ఉండాలి అంటే మన వంతు బాధ్యత ఏంటో గుర్తెరిగి మనంగా బతకడం కోసం మన ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఈ ఒక్కరోజు ఇక్కడ ఏదో శాంతియుతంగా మాట్లాడుతున్నామని మైక్ కాదు, అందరం కూడా ప్రతినిత్యం మన ఇంట బయట చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా హిందువుల్ని మేల్కొల్పుదాం. అలాగే హిందువులందరూ కూడా మీరు మొద్దు నిద్ర నుండి బయటకు రండి, మన హిందుత్వాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఇది హిందూ దేశం అని గర్వంగా చాటుదాం. ఈ హిందూ దేశం ఒకనాడు అఖండంగా ఉన్నటువంటిది ముక్కలు ముక్కలు అవుతే మరో ముక్క చేయడానికి చూస్తున్నారా, లేకపోతే ఈ దేశంలోనే మరో కాశ్మీర్ లాగా ఆనాటిలాగా పండితుల్ని పక్కకు తోలినట్టు తోలేస్తామంటున్నారా? వాళ్ళు ఉన్నటువంటి శాతం ఎంత ఈ రోజు? ఒక్క ముర్షిదాబాద్ లో మాత్రం ఎక్కువ ఉండొచ్చు, కానీ మిగతా వెస్ట్ బెంగాల్లో అంతా ఎంత ఉంది? 33% ఉన్నటువంటి మీకే అంత పెత్తనం ఉంటే 77% ఉన్నటువంటి వాళ్ళందరినీ పక్కకు తోయాలనుకుంటే అసలు పరిస్థితి ఏంటి ఆలోచించండి. రేపటికి మనం కూడా పాత సిటీ నుండి పక్కకు పోదామనేటువంటి పరిస్థితి ఉంది. మనం మన భాగ్యనగరంలో ఉన్నా మనకేం కాదనుకుంటున్నారేమో ఆలోచించండి. రోహింగ్యాలు వాడ వాడలో ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు. వాడు ఓటు వేసి గెలిపించుకోవడానికి అందరూ వాళ్ళకి సిద్ధంగా ఉన్నారు. మనవాడు మనకు ఓటు వేయడానికి ఉండడు, మన ధర్మం కోసం ఎవడు ఉండడు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. హిందువులారా మేల్కొనండి, నిద్రలో నుండి బయటకు రండి. అందరం కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు శాంతియుతంగా మనం చేసుకున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం తర్వాత తప్పనిసరిగా కలెక్టరేట్ లో మనం మెమరాండం ఇద్దాం. అదేవిధంగా గవర్నర్ గారికి మన యొక్క నివేదన అర్పిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధన్యవాదమ్మా.